హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనమైతే పల్లీ లడ్డునైతే ప్రిపేర్ చేసుకున్నామండి. మరీ గట్టిగా రాళ్ళలాగా లేకుండా తినడానికి వీలుగా చక్కగా టేస్ట్గా ఉండే పల్లీ లడ్డునైతే నేను తయారు చేసి చూపిస్తాను. దానికోసం అయితే ఒక కేజీ పల్లీలు తీసుకోండి. కేజీ పల్లీలు మంచి పల్లీలు ఎన్నుకోండి. కొన్ని చేదుగా ఉంటాయి, అటువంటి నోట్లో వేసుకుంటూ చూస్తే మీకు తెలుస్తుంది. మంచి పల్లీలు మీకు సూపర్ మార్కెట్లో కానీ రిలయన్స్లో కానీ ఎక్కడైనా సరే మంచి పల్లీలు అయితే దొరుకుతాయండి. అక్కడ తెచ్చుకొని ఈ విధంగా మీరు కేజీ పల్లీని కూడా మరీ సెక మీద కాకుండా కొంచెం ఫ్లేమ్ తగ్గించి వేయించుకోండి. ఎందుకంటే మరీ సెక మీద వేయించారనుకోండి పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అలా మీరు చేసుకున్నారనుకోండి అంత టేస్ట్ అయితే ఉండవండి. అలా కాకుండా సన్నగా సెక మీద పెట్టుకొని కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు, నిదానంగా వేయించుకున్నారంటే లోపల కాన వేగుతాయి, చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా వేయించుకొని ఆరబెట్టండి. ఇప్పుడైతే మనం బెల్లం పాకం కోసం ఇదిగోండి తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో కేజీ పల్లీలకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోండి. ముప్పావు కేజీ బెల్లం తీసుకొని ఈ గిన్నెలో అయితే వేయండి. మీరు దేంట్లో అయితే మీరు పాకం పట్టుకుంటున్నారో ఆ గిన్నెలో అయితే ఒకసారి మీరు బెల్లం అయితే వేసేసేయండి. ఇట్లా వేసేసి మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మీకు లడ్డు గట్టిగా మామూలుగా గట్టిగా కావాలి లడ్డు అని అనుకున్నారనుకోండి, అంటే పల్లీ లడ్డు మ్యాక్సిమం గట్టిగానే ఉంటాయండి. ఇవి కొంచెం పంటికి అంటుకుంటూ ఉంటాయి, గట్టి కొంచెం శ్రమ పెట్టాల్సి వస్తుంది పంటికి. అలా కావాలి అనుకుంటే మాత్రం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే ఈ బెల్లంలో పోసుకోండి. లేదు మాకు మెత్తగా ఉండాలి, మేము అంత గట్టిగా తినలేము అని అనుకుంటే మాత్రం మీరు ఒక కప్పు వాటరు, ఇంకొక కప్పు కొంచెం వెల్తీగా వాటర్ పోసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు వాటర్ పోసుకోండి. ఇంకొక కప్పు వచ్చేసి కొంచెం ముప్పావు కప్పు పోయండి సెకండ్. ఇది తిప్పండి. మీరు ఎలా పోసుకుంటే మీకు మెత్తగా వస్తుంది. మాకు మెత్తగా అక్కర్లేదు, మామూలుగా గట్టిగానే ఉండాలి పల్లీలంటే, పల్లీ చిక్కీలంటే మీరు ఏం చేస్తారంటే పల్లీ లడ్డు నాకు గట్టిగానే కావాలి అనుకుంటే మాత్రం మీరు చిన్న గ్లాసు వాటర్ పోసుకోండి. నేనైతే మెత్తగా కావాలి అనుకుంటున్నాను నేను, కాబట్టి నేను ఇంట్లో వాటర్ పోసానండి. ఒక కప్పు, ఇంకో కప్పు, ముప్పావు కప్పు, అంటే అలా అనమాట. అలా పోసేసి దీన్ని స్టవ్ మీద పెట్టి చిన్న సెక మీద వేడి చేసుకుంటూ ఉన్నాం. ఈ లోపల మనం పల్లీల మీద పొట్టు తీద్దామండి. ఈ విధంగా పొట్టు తీసేసి బద్దలు చేద్దామండి పల్లీల్ని. మరి గుడ్లు గుడ్లుగా కాకుండా పల్లీల్ని బద్దలుగా చేసుకుంటే మీకు బాగుంటుంది. బద్దలు చేసి సగం పొట్టు తీయండి, కొంచెం పట్టు వదిలిపెట్టండి, మరీ తీయక్కర్లేదు. ఇదిగోండి ఇప్పుడైతే ఈ విధంగా మీరు చక్కగా క్లీన్ ఇలా బద్దలు చేసుకోండి. కంపల్సరీ బద్ద అయితే చేయాల్సిందే. అలా బద్ద చేసుకొని సగం పొట్టు తీయండి, సగం పొట్టు వదిలిపెట్టేసేయండి.
టేస్టీ అయిన పల్లి పట్టు పల్లీ లడ్డు తినాలి అని మీరు అనుకుంటే మాత్రం తప్పకుండా నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి అదే విధంగా మీరు చేసుకుని మీకు ఎంత తినటానికి వీలుగా ఉంది, ఎంత టేస్ట్గా ఉంది అని చెప్పి నాకైతే కమెంట్ చేసి అయితే చెప్పండి. మీరు డిఫరెంట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు ఎప్పుడు కూడా ఇటువంటి పల్లీ లడ్డు తిని ఉండరు. నేను మాత్రం పక్కాగా చెప్తున్నానండి, అంత బాగుంటుంది. నేను ఇదిగోండి ఇప్పుడైతే ఇలా చూడండి, దీన్ని బద్దలు చేసేసానండి. బద్దలు చేసేసి దాని మీద పొట్టు కూడా తీసేసాను. తీసేసి దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. మనం బెల్లం పాకం స్టవ్ మీద పెట్టాం కదండి, ముక్కలు కొట్టి అది ఎంతవరకు వచ్చింది అనేది మనం ఒక్కసారి అయితే చూసుకుందాం. దానికంటే ముందు మనం దేంట్లో అయితే పల్లీ పట్టేస్తామో ఆ ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి రాసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు నెయ్యి అవన్నీ రాయలేరు పాకం పట్టేటప్పుడు, కాబట్టి ముందే రాసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాకాన్ని చూసుకుందామంటే అది పొంగిపోతుంది కూడా. మనకు భయం లేదండి, మనం కొంచెం వాటర్ ఎక్కువ పోసాం కాబట్టి వచ్చేసేసి మనకు బాగా ముదిరిపోతుందనే భయం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇప్పుడైతే మనం ఏ విధంగా పాకం ఉంది అనేది ఒకసారి టెస్ట్ చేసుకుందాం, వచ్చింది రాలేదు అని. ఇదిగోండి ఇప్పుడు చూసారా, కొంచెం వేసాను నేను వాటర్లో. ఇప్పుడైతే అది పారిపోతుందండి. పారిపోతుందంటే మనకు అసలు రాలేదని అర్థం. ఇంకా అంతేనండి, మళ్ళీ ఉంచాల్సిందే ఒక 7 మినిట్స్ 8 మినిట్స్ మనం స్టవ్ మీద పెట్టాల్సిందే ఇప్పుడండి. పెట్టేసి ఇంకా తిప్పుతూ ఉందాము. మళ్ళీ ఇంకొకసారి చూసుకుంటే మంచిదండి. తర్వాత చూసారు కదా, పాకం పట్టడం కూడా మంచి ప్రాక్టీస్గా పట్టాలండి. పాకాన్ని కూడా పాకం పట్టడంలోనే ఏదైనా ఉంటుంది. కానీ నేను చెప్పిన టిప్పులు మీరు పాటిస్తూ నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను అనేది మీరు తప్పకుండా చూడండి. మీరు ఇటువంటి పల్లీ లడ్డుని ఎప్పుడు తినుండరండి. ఇంత కమ్మనైన పల్లీ లడ్డుని మీరు తినుండరు. అంత కమ్మగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. ఏదైనా డిఫరెంట్గా చేయాలని నేను ఆలోచిస్తూ ఉంటాను. అందువల్ల నేను ఈ విధంగా తయారు చేశానండి. చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చూసుకుందామండి. పాకం ఇప్పుడు కూడా పారిపోతుందండి. 2 సార్లు చూసామండి, 2 సార్లు ఫెయిల్ అయిపోయాం. లాభం లేదండి, ఇంకొక 5 నిమిషాలు ఉంచాల్సిందే. మనం వాటర్ కొంచెం ఎక్కువ పోసాం కాబట్టి కొంచెం టైం పట్టుకుంటుందండి. ఎందుకు టైం పట్టాలి, అంత టైం ఎందుకు మనం తీసుకోవాలి, వాటర్ ఎందుకు పోయాలి అని ఆలోచన లేదు. మీకు టేస్ట్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండి పళ్ళకు అంటుకుపోకూడదు అంటే ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పల్లీ లడ్డు అనేది ఒకటి తింటే కొంచెం పళ్ళకి శ్రమగా ఉంటుంది, చాలు అనిపిస్తుంది. ఈ లడ్డూలు అయితే మీరు 2-3 టకటక తినగలరు. ఇదిగోండి ఇప్పుడు ఒక్కసారి చూస్తే నెయ్యి అయితే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి నేను. ఇంకా ఫినిష్ అయిపోయినట్టుందండి ఇది, నాకు చూస్తుంటే అనిపిస్తుంది. ఎలా అంటే పైన చూసారా బుడగలు, తెల్ల బుడగల్లాగా వస్తుంది. చూస్తేనే అర్థం అవ్వాలండి మనకు పాకం.
ఇప్పుడు చూసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్గా నేనైతే చూస్తున్నానండి. 2 టైమ్స్ ఫెయిల్ అయిపోయాం మనం. ఇప్పుడు చూస్తున్నాను చూడండి, అదిగోండి చేతిలోకి తీసాను చూసారా ఉండ, చూసారా ఉండ వచ్చేసింది. అది ఉండొచ్చింది కాబట్టి ఇంకా వేసేద్దామండి. ఈ ఉండను తీసుకెళ్ళి మనం గిన్నె తీసుకొచ్చి ముందు మంచి వేసుకుందామని మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు అనుకోవద్దండి. అలా వేసుకున్నారంటే మీ పంటికి లడ్డు అతుకుపోతుంది, నలగదు, మీ పళ్ళు ఊడిపోవు. ఇదిగోండి ఇది ఇలాగ అయిపోయిన తర్వాత మీరు పల్లీలన్నీ వేసేసేయండి. వేయించి పెట్టుకున్న పల్లీ బద్దలు కేజీకి ముప్పావు కేజీ అండి పక్కా. ఒక 2 కేజీలు వేసుకుంటే 2 ముప్పాలు వేసుకోండి, అంతేనండి. ఇంకా అంతకంటే మీకు తిరుగులేని కొలత ఇది. ఎక్కువ ఉండదు, స్వీటు తక్కువ ఉండదు. చక్కగా ఇది చేసుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసేసేయండి. చక్కగా లడ్డు చేసుకుంటారా లేదా చిక్కీలా చేసుకుంటారా, చేసుకొని ఏ విధంగానా పర్వాలేదు దీన్ని చేసేసుకొని చక్కగా మీరు బాక్సుల్లో పెట్టేశారంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. పిల్లలు చక్కగా తింటారండి, అంత బాగుంటుంది. నెయ్యి ఇప్పుడు కొంచెం వేసుకుందామంటే మనం నేతితో కూడా చేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి, చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకొంచెం నెయ్యి వేసేసుకుందాం. వేస్తానండి నెయ్యి, ఇంకొక స్పూన్ నెయ్యి వేసానంటే. ఇప్పుడైతే బాగా కలుపుకొని మనం నూనె నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి బోర్లిద్దాం. లేదు మాకు ఇంకా పలసగా కావాలి అనుకుంటే మీరు 2 ప్లేట్స్ పెట్టుకొని 2 ప్లేట్లలో వేసుకోవచ్చు. నేను ఒక్క దాంట్లో వేసానండి. ఇదిగోండి ఇట్లాగైతే బాగా అయితే కింద మీద కలపండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ ఏమైనా కావాలంటే మీరు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం గిన్నె దీంట్లో నెయ్యి రాసి మనం ఇందాక పెట్టేస్తాం కదా, హడావిడి లేకుండా ఇప్పుడు వేసేద్దాం ఇదంతా. లేదు ఇంకో గిన్నె కావాలి అనుకుంటే ఇంకో గిన్నెలో కూడా దీన్ని వేసుకోవచ్చు మీరు. నేనైతే ఒక గిన్నెలో శాంపిల్ పెడుతున్నాను. ఇదిగోండి చక్కగా గిన్నె అంతా తుడిచి వేసేసేయండి. చాలా బాగుంటుందండి ఇది. మీకు అసలు నోటికి శ్రమ లేకుండా పల్లీ లడ్డు మీరు ఎప్పుడు ఈ విధంగా తిని ఉండరు నాకు తెలుసు. ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. అన్నిటికంటే ముందు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకు అప్డేట్కి అయితే వస్తుందండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఇదిగోండి మొత్తం ఆ గిన్నెకి అంతా తుడిచేసి కొంచెం సేపు ఆరనివ్వండి. ఇప్పుడు చేయి పెట్టారంటే చెయ్యి కత్తుకుపోయి మీ చెయ్యి కాలిపోద్ది. కావాలండి అది.
తప్పకుండా ఇలా చేసుకోండి. ఎలా చేశారు మీరు దీన్ని అని తిన్నా వాళ్ళు అడగకపోతే నన్ను అడగండి. అంతేనండి, అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం చల్లబడిన తర్వాత చేయి పెట్టండి. ఇప్పుడు పెట్టారంటే మాత్రం మీ చేయి కాలిపోద్ది. మీకు పలసగా కావాలి అంటే మీరు 2 గిన్నెల్లో వేసేసుకొని ఒక రొట్టెల కర్రతో పైన ఇట్లా ఇట్లా ప్రెస్ చేసినట్లయితే మీకు చక్కగా పలసగా వస్తాయండి. లడ్డు కావాలి అంటే మీరు ఇంకా అట్లా అనక్కర్లేదండి, తీసుకొని లడ్డు చుట్టేస్తే ఆరినాక వచ్చేస్తాయి. చూసారు కదా, కొంచెం గట్టిపడిందండి. ఇప్పుడైతే మనం ఈ కొంచెమే గట్టిపడింది, ఇంకా కొంచెం ఉంచాలి. ఇప్పుడైతే మనం తీసి వేరే గిన్నెలో వేసేద్దామండి దీన్ని. ఇదిగోండి, కత్తితో కొంచెం చుట్టూ ఇలా ఘాటు పెట్టండి. ప్లేట్ చుట్టూ అంటుకుపోయిన దానికి ఘాటు పెట్టేసి ఇంకొక ప్లేట్లో అయితే దీన్ని బోర్లించేసేయండి, త్వరగా ఆరిపోద్ది. అంతేనండి. చూసారా ఎంత బాగా ఊడొచ్చిందో. ఇప్పుడు మీరు పక్క నుంచి కొంచెం ఏదైనా స్పూన్తో కానీ కత్తితో కానీ తీసుకొని లడ్డు చుట్టుకోవచ్చండి. ఇంకా ఇది ఆరలేదండి, నేను ఆరకముందే వేసేసాను. ఇట్లా పక్క నుంచి అలా కోసేసి ముక్కలు ముక్కలు తీసి లడ్డు చుట్టుకోవచ్చండి. లేదంటే మీకు చిక్కీలాగా అలాగే ఉంచేసుకోవచ్చు. మీకు నచ్చిందా అండి? చాలా బాగుంటుందండి. మీకు తింటే మాత్రం బాగుంటుంది. తప్పకుండా అయితే ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. అలా తీసేస్తే మీకు పక్క నుంచి అలా వచ్చేస్తాయండి ముక్కలు కూడా. మీరు లడ్డు కావాలంటే లడ్డు చుట్టుకోండి, లేదంటే మీకు చిక్కీలాగా ఉంచుకుంటామంటే అలా ఉంచేసుకోండి. చాలా బాగుంటుందండి, మంచి మెత్తగా ఉంటాయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు, ముసలి వాళ్ళు కూడా తినే పల్లీ లడ్డుని అయితే మీకు నేను చేసి చూపించానండి. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా చక్కగా తినొచ్చు దీన్ని.
మనం చిన్నప్పుడు చక్కగా గట్టి లడ్డూలు కొనుక్కొని తింటూ ఉండేవాళ్ళం కదండి. చాలా గట్టిగా ఉండే అప్పుడు పటా పటా కొరుక్కుంటా తింటా ఉండేవాళ్ళం. అలా ఉండదండి ఇది, మెత్తగా ఉంటుంది లడ్డు. మీకు మెత్తగా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా లేదా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేసినట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే పల్లీ లడ్డు వస్తుంది. మీకు నచ్చిందా అండి? నేనైతే కొన్ని అయితే అలా ఉంచాను, కొన్ని చిక్కీలాగైతే పెట్టానండి. ఏ విధంగా ఇష్టం గల వాళ్ళైతే అది తింటారండి. మీకు నచ్చిందా? ఇంకెందుకని ఆలస్యం, ఒకసారి మీరు ట్రై చేయండి దీన్ని. Thank you అండి. Thank you watching my video. Bye bye. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మరి అంతవరకు సెలవు. ఈ సూపర్ లడ్డూని అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు. ఎవరైనా ముసలి వాళ్ళు తింటమంటూ ఇలాంటి లడ్డూనే తింటారండి.